జై శ్రీమన్నారాయణ. సురసను దాటి వెళ్ళటం అంటే క్రోధమును జయించుట. క్రోధం ఏం చేస్తుంది? క్రోధము శత్రువు. ఇది ఏమి చేస్తుంది? మన బుద్ధిని మందగింపచేస్తుంది, ఆలోచనా శక్తిని నశింపచేస్తుంది. క్రోధం వచ్చిన వాడికి ఏమీ తెలియదు కదా, ఇది అనదగును, ఇది తగదు అని. కోపం వచ్చిన వాడికి మంచి మాట చెప్పటానికి వచ్చిన వానిని కూడా కొట్టడానికి తయారవుతాడు. ఇది ఆంజనేయ స్వామి మాట. ఇది కోపంలో ఉండే క్రౌర్యం. ఈ కోపం అన్నదానిని జయించాలి. ఎప్పుడైతే ఇంత వేగంగా ఆతిథ్యాన్ని స్వీకరించకుండా వెళుతున్నాడో అటువంటి ఆయనకు విఘ్నాన్ని కలుగజేసింది సురస. మీది కోపాన్ని తెచ్చుకున్నాడా? పాపం, ఆవిడకు బ్రహ్మగారు ఇచ్చిన వరం అది. ఆ వరమునకు భంగం కలగకుండా ఆవిడ చేత కూడా అవును అనిపించుకొని ఆవిడ కోరిక కూడా తీర్చి వెళ్ళిపోదామనుకున్నాడు ఆంజనేయ స్వామి. కనుక సురసను జయించుట అంటే, సురస అంటే మంచి రసములు కలిగినది అని. ఈ లోకంలో మనందరినీ కూడా ప్రలోభ పెడుతూ ఈ ఫలాన్ని పొందుటకు ఈ పని చెయ్యి, ఈ ఫలాన్ని పొందుటకు ఈ పని చెయ్యి అని ఆకర్షిస్తూ ఉంటాయి అనేకమైన కామ్యకర్మలు మొదలైనవి. వాటిని కామము లేకుండా ఆచరించాలి అని ఆవిడ మాటను తీర్చి ఆవిడ లోపలికి వెళ్ళి బయటకు రావటం ద్వారా కర్మలను ఆచరించాల్సిందే అని తెలియచేశాడు. భగవానుడు అంటాడు, మన వర్ణాశ్రమ ధర్మాలను పాటించాలి, అవి మనకు అంటకుండా చేయాలి. ఆమె నోటిలోనికి వెళ్ళాడు కానీ ఏమీ అంటకుండా ఎలా బయటకు వచ్చేశాడో అలాగునే కర్మలను చేసి క్రోధాన్ని జయించాలి అనేది సురసను దాటటం ద్వారా తెలుస్తున్నది.
Susila Rani రామానుజదాసి.